ఓం శ్రీ పరమాత్మనే నమః. కిష్కింధాకాండము మొదటి సర్గము వింటూ ఉన్నాము. శ్రీరాముడు ఆ పంపానది సరోవర తీరమునందు ప్రయాణించుచు అక్కడి ఉన్నటువంటి అందాలను వీక్షిస్తూ ఉన్నా సరే సీత లేని బాధ ఆ శ్రీరాముని ఎంతో బాధిస్తున్నది. అప్పుడు అంటూ ఉన్నాడు రాముడు లక్ష్మణునితో, ఓ లక్ష్మణ, ఈ వసంత ఋతువులలో వృక్షములన్నీను బాగుగా పువ్వులతో పండ్లతో నిండి ఉన్నవి. అంతేగాక వీటి మీదుగా వీచడి పిల్లగాలులు సువాసనలతో కూడి హాయిని గొలుపుచు నాలో ఇంకా సీతా దర్శనము కానందుకు గుగుర్పాటు కలిగిస్తున్నవి. ఓ సౌమిత్రి, పువ్వులతో కలకలలాడుచున్న ఈ వనముల శోభను తిలకింపుము. మేఘములు జలములను వలె ఇవి పుష్పములను వర్షించుచున్నవి. ఓ లక్ష్మణ, మలయ పర్వతమునందలి చందన వృక్షలు వృక్షముల మీదుగా వీచడి చల్లని గాలులు సువాసనలు మోసుకుని వచ్చుచున్నవి. సుఖ స్పర్శతో హాయిని గూర్చుచున్నవి. అవి మన బడలికలను పోగొట్టుచున్నవి. ఓ లక్ష్మణ, వనమునందలి రమ్యమైన ఈ సెలయేరునందుగల జలకుక్కుటము అంటే నీరు కోడి ఆనందముతో కోయుచూ ఆ జలములలో తిరుగుచున్నది. అయినను నాకు సీత యొక్క శోకమే హరించి వేస్తున్నది. అంటే ఎంత అందములు ఆ సెలయేరులెమ్మట ఆ ఋష్యమూక పర్వతం వెంబడి వీళ్ళకి ఆ ప్రకృతి అందములు కనిపిస్తూ ఉన్నను రాముడు మాత్రము సీతా విరహ బాధను మాత్రమే అనుభవిస్తూ ఉన్నాడు అని ఇక్కడ మనకి తెలియవస్తా ఉన్నది. లోగడ పంచవటి యందలి ఆశ్రయమునందు ఉన్నప్పుడు నా ప్రాణ ప్రియమైన సీతాదేవి ఈ జల కుక్కుటముల నాదములు విని ఎంతయో ఆనందించెడిది. మరియు ఆమె నన్ను పిలిచి వాటిని చూపిస్తూ మురిసిపోయేది. ఓ సౌమిత్రి, చిత్ర విచిత్రములైన పక్షులు వివిధములగు కల కలరవములను చేయుచు ఈ ప్రదేశమునందు వృక్షముల మీద, పొదలపైన, తీగల మీద ఎగురుచున్నవి చూడుము. లేడి పిల్లవలే అందమైన చూపులు గల సీతాదేవి యొక్క ఎడబాటు వలన నేను చిత్తాక్రాంతుణ్ణి ఎంతయో శోకమునకు గురి అయి ఉన్నాను. దానికి తోడుగా ఈ చైత్రమాసమునందలి ఈ చల్లని పిల్లవాయువులు నన్ను ఇంకనూ పరితపింపజేయుచున్నవి. సీతాదేవిని రాక్షసుడు అపహరించుకుని పోయినచో ఆ విశాలాక్షియు వీటి వలె నా ఎడ మిగుల ప్రేమానురాగములతో ప్రవర్తి ప్రవర్తించెడిది కదా.
ఓ లక్ష్మణ, ఇటు చూడుము. ఈ వసంత ఋతువునందు వనములలో విరబూసిన చెట్ల పుష్పల పుష్పములన్నీ నాకు ఆనందము కలి కలిగించడము లేదు. ఆ వృక్షముల యొక్క కుసుమములు చక్కగా శోభిల్లుచు మనోహరముగా ఉన్నను నిష్ఫలములై తుమ్మెదలతో కూడి నేలపై రాలుచున్నవిగా నాకు అనిపిస్తున్నది. అంటే సీతను రాముడు ఎంతయా ఎంతగా ప్రేమించాడో ఈ మాటలను బట్టి మనకు తెలుస్తూ ఉన్నది. సీతాదేవి ఏకాంతముగా ఉన్న ఆ ప్రదేశమున వసంత ఋతువు ప్రవేశించియుండదు. ఒకవేళ అక్కడ వసంత శోభలు వెల్లువిరిసినచో నాకు దూరమై ఉన్న ఆ సీత వాటిని తట్టుకొనలేదు కదా. లోగడ సీతాదేవి నాతో కూడి ఉన్నప్పుడు కాకి ఆకాశమును ఎగురుచూ కావు కావుమని అరుచుచుండేది. అది అశుభ సూచకము. కానీ ఇప్పుడు చెట్టుపైన కూర్చొని ఆ కాకి కూయుచున్నది. ఇది శుభ సూచకము. అంటే త్వరలో నాకు జానకి చేరును అని తెలుపుచున్నది. కాకి ఎగురుతూ కావు కావుమని అరిస్తే అది అశుభ సూచకమంట. కానీ ఒక చోట కూర్చొని అరిస్తే అది శుభ సూచకము అని ఇక్కడ రాముడు లక్ష్మణుడితో అంటున్నట్టుగా వింటూ ఉన్నాము. ఓ లక్ష్మణ, ఈ వనమునందు బాగుగా పుష్పించిన చెట్ల కొమ్మలపై చేరియున్న పక్షులు మధురగానములు చేయుచున్నవి, వాటిని ఆలకింపుము. వాయువేగ ప్రభావమున స్వచ్ఛములైన జలతరంగములు పరవళ్ళు ద్రొక్కుచున్నవి. ఆ అలల తాకిడిచే ఆ పంపానదిలో కమలములు శోభలు కనుల పండుగగా ఉన్నవి. వైదేహి పద్మపత్రముల వలె విశాలమైన నేత్రములు గలది. పద్మములని నా సర్వదామెకు పంచప్రాణములు. అట్టి జానకి కనబడకపోవటిచే నాకు జీవితం మీదనే విరక్తి కలుగుచున్నది. సీతాదేవి చెంతనున్నప్పుడు నా మనస్సు రమ్మింపజేసిన ఆ చక్కని దృశ్యములే ఇప్పుడు ఆమె నా ప్రక్కన లేనందువలన శోభావిహీనములై కనపట్టుచున్నవి. ఆమె ఉన్నప్పుడు ఈ ప్రదేశమంతా ఎంతో అందంగా ఉండేది, ఇప్పుడు అదే శోభావిహీనమై కనబడుతున్నది అంటూ ఉన్నాడు. పద్మకేసరములను స్పృశించుచు వృక్షముల మధ్య నుండి వీచుచున్న ఆ సుగంధ వాయువులు సీతాదేవి యొక్క శ్వాస నిశ్వాసల వలె మనోహరముగా ఉన్నవి. ఆయన అంతటా సీతాదేవినే దర్శిస్తూ ఉన్నాడు. ఆ మహా ఋష్యమూక పర్వతము గైరికాది దోతవులు చేయ ఒప్పుచున్నది. తీవ్రమైన గాలులకు రేగని ఎచ్చటి ధూళులు మిక్కిలి విచిత్రముగా కనబడుచున్నవి. సీత ఎప్పుడు రాముణ్ణే దర్శిస్తూ ఉండేది, రాముడు ఎప్పుడు సీతనే దర్శిస్తూ ఉండేవాడు. ఇంత ప్రేమ వాళ్ళలో ఉండేది.
ఓ సౌమిత్రి, పర్వత సానువుల యందలి మోదుగు వృక్షముల ఆకులు లేనివై ఎర్రని పువ్వులతో విల్లవిరియుచు రమ్యముగా ఉన్నవి. అవి అగ్ని జ్వాలలతో ఉన్నట్టు కనబ కనబడుచున్నవి. ఇక్కడ అతి సుకుమారములైన కుసుమములు సహజముగా రాలి ఈ నేలపై అంతటను వ్యాపించి ఉన్నవి. ఆ పువ్వులన్నీ నేలపై రాలి వ్యాపించి ఉన్నాయి. ఇక్కడ ఎంతో ఆనందముగా అస్తరణలు పరిచినట్లు శయనించుట సుఖముగా ఉన్నది. ఓ సౌమిత్రి, వసంత ఋతువునందలి చెట్లన్నీయు పుష్పభరితములయ్యున్న తీరును తిలకింపము. వాళ్ళు ఆ ఋష్యమూక పర్వతం వైపుకు వెళ్తున్నప్పుడు చైత్రమాసము వసంత ఋతువు గురించి మనకి ఇక్కడ చెబుతూ ఉన్నది. అంటే ఆ సమయంలో ఆ సమయంలో వాళ్ళు అక్కడకు వెళ్ళారు. ఓ రఘువర, లక్ష్మణ, సీతాసాధ్వి మనకు ఇక్కడ కనబడినచో ఆమెతో మనము ఈ ప్రదేశమునందే నివసింతుము. అట్టి స్థితిలో ఇది ఇంద్ర వైభవములను గాని అయోధ్య నగరమును గాని కోరనే కోరదు. అంత రమణీయ రమణీయముగా ఇక్కడ పచ్చిక బయళ్ళు ఇక్కడ ఉన్నది ఉన్నవి. ఇంద్ర వైభవాది ఇతర విషయములు గూర్చి ఎట్టి ధ్యాసయు ఉండదు. అంత అందముగా ఉంది. ఇక్కడ సీత కూడా మనతో ఉండుంటే ఎంతో హాయిగా ఉండేది అంటూ ఉన్నాడు శ్రీరాముడు. కమల దళముల వంటి కన్నులు గలదియు నా ప్రేమ పెన్నిదియు అయిన జానకి నేనైనా పంచి ప్రాణములు. ఆ సాధ్వి నా కొరకై జీవించును. అట్టి సీతాదేవి ఈ నడిమి వయస్సులో నా నన్ను దూరముగా ఎట్లు జీవించుచున్నదో గదా. తండ్రి ఆజ్ఞను అనుసరించి నేను వనములకు వచ్చినప్పుడు ఆమె పతివ్రతా ధర్మమును పాటించి నా వెంట నడిచినది. ఇప్పుడు సీతాదేవి నాకు తోడు లేకుండా నా తల్లి కౌసల్యామాత నా సీత ఎక్కడా అని అడిగినప్పుడు నేనేమి చెప్పగలను? సీత తండ్రి యొక్క తండ్రి జనకుడు జనక మహారాజు నా సీత ఎక్కడా అని అడిగినప్పుడు నేనేమని చెప్పగలను? ఈ విధముగా ఏమీ తోచని స్థితిలో శ్రీరాముడు మిగుల విలపించుచుండగా సోదరుడైన లక్ష్మణుడు ఆయనతో అంటూ ఉన్నాడు, ముందు దైన్యమును వీడము, ధైర్యము వహింపము, అది మనకు ప్రయోజనకారి. చేసిన ప్రయత్నము విఫలమైనను పూనిక వహించి ప్రయత్నించినచో అభీష్టము నెరవేరును. ఓ ఆర్య, ఉత్సాహమే నిజమైన బలము, దానికి మించిన బలము లేదు. ఉత్సాహము గలవానికి ఈ లోకములో అసాధ్యమైనది ఏదీ లేదు. ఉత్సాహవంతులైన వారు ఎట్టి కార్యమునైనను సాధించగలరు. శోకమును మునింగి ఉన్న శ్రీరామునకు లక్ష్మణుడు చెప్పిన మాటలను విని సాటిలేని పరాక్రమశాలి అయిన శ్రీరాముడు మనస్సును దిటవు చేసుకున్నవాడై తీరమయ తీరములయందు గాలులకు ఊగుచూ మనోహరముగానున్న చెట్లతో కనువిందు గావించుచున్న పంపా సరస్సును అధిగమించెను. మిగతా శ్లోకములు రేపు విందాము. ధన్యవాద్. Thanks. ఓం జై శ్రీరామ్.